హాయ్ ఫ్రెండ్స్, ఎవరికైనా మధ్యయుగ భారతదేశ చరిత్ర ఫుల్ పీడిఎఫ్ కావాలి అంటే AP groups 2కి సంబంధించి చోళ సామ్రాజ్యం నుండి యూరోపియన్ల రాక వరకు మొత్తం 290 పేజీల ఫుల్ పీడిఎఫ్ ఇది. మీరు అప్లికేషన్లో పీడిఎఫ్ పూర్తిగా ఫ్రీగా చదువుకోవచ్చు ఫిబ్రవరి 26 వరకు. సో మీకు పూర్తి పీడిఎఫ్ మీ మొబైల్లో డౌన్లోడ్ కావాలి అంటే సో యాప్ స్టోర్లో లింక్ ఉంది ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసుకొని 30 రూపీస్ పే చేస్తే స్టోర్లోకి వెళ్ళండి. స్టోర్లోకి వెళ్తే మీకు 1 రూపీ కోర్స్ ఒకటి, 30 రూపీస్ కోర్స్ ఒకటి కనబడుతుంది. 1 రూపీ కోర్సులో మీరు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఓపెన్ చేసి చదువుకోవచ్చు. సో 30 రూపీస్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని మీకు ఇష్టమైన పీడిఎఫ్ రీడర్లో ఓపెన్ చేసుకొని చదువుకోవచ్చు. సో చోళుల గ్రామ పరిపాలన, చోళుల కాలం నాటి గ్రామ స్వపరిపాలన గురించి తెలియజేసే శాసనాలు. ఉత్తర మేరూర్ శాసనం చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని వేయించినది మొదటి పరాంతక చోళుడు. మరియు కులోత్తుంగుడి శాసనాలు గ్రామ స్వపరిపాలన గురించి తెలియజేస్తున్నాయి. మొదటి పరాంతక చోళుడు ఉత్తరమేరూరు శాసనాన్ని కాంచీపురం జిల్లాలోని వైకుంఠ పెరుమాళ్ ఆలయంలో వేయించాడు. ఇది విష్ణు ఆలయం. వైకుంఠ పెరుమాళ్ ఆలయం బయటి గోడలపై ఈ శాసనాన్ని చెక్కించాడు. ఉత్తరమేరూరు శాసనం తమిళ భాషలో సంస్కృత పదాల కలయికతో రాయబడింది. చోళులు దక్షిణ భారతదేశంలో ఒక విశిష్టమైన పరిపాలనా వ్యవస్థని ఏర్పాటు చేశారు. పై స్థాయిలో కేంద్రీకృతమైన పాలనా వ్యవస్థ కొనసాగింది చోళుల కాలంలో. చోళుల కాలంలో రాజు ఎలా ఉండేవాడంటే సర్వాధికారి, మొత్తం అధికారాలన్నీ రాజువే. రాజు పరిపాలనలో మంత్రి పరిషత్ మరియు అధికారుల సలహాలను రాజు పరిపాలనలో వీరి సలహాలను తీసుకునేవాడు. అన్ని విషయాల్లో రాజుకు సలహానిచ్చేది రాజగురు. పరిపాలనలో మాత్రం మంత్రి పరిషత్, అధికారులు. రాజుకు సలహాలనిచ్చే ఉద్యోగ సభ పేరు అధికారి గల లేదా అధిగరై గల. ఇవన్నీ తమిళ పేర్లు కాబట్టి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. రెండింటిలో ఏది ఇచ్చినా కరెక్టే. చోళుల కాలంలో రాజుని దైవాంశ సంభూతుడిగా భావించేవారు. చోళరాజులు తాము నిర్మించిన దేవాలయాల్లోని ఆరాధనా విగ్రహాలకి తమ పేర్లను జోడించేవారు. చోళరాజులు తమ జ్యేష్ఠ అంటే పెద్ద కుమారుణ్ణి యువరాజుగా నియమించేవారు. దీనివల్ల వారసత్వ యుద్ధాలనేవి చాలా తక్కువగా జరిగేవి. చోళుల కాలంలో మంత్రి మండలి పరిపాలనలో చోళరాజుకు సహాయపడే ఉద్యోగ మండలి పేరు ఉడన్ కుట్టం. సో ఉడన్ కుట్టం, ఇందులో 5గురు సభ్యులు ఉండేవారు. దేశంలోని సచ్చీలురైన ప్రజల నుండి ఈ 5గురు సభ్యులను నియమించేవారు. రాజ్యానికి సంబంధించిన వ్యవహారాలని ఉడన్ కుట్టుం అనే సభ చర్చించి నిర్ణయించి తాకీదు తయారు చేస్తుంది. ఈ తాకీదు మీద రాజు సంతకంతో పాటు ఉద్యోగ మండలి సభ్యుల సంతకాలు ఉండేవి. ఈ విధంగా తయారైన రాజాజ్ఞలను అమలుపరిచే ఉద్యోగి పేరు ఓలై నాయగల్ లేదా ఓలయ నాయకన్. సో తమిళ పేర్లు కదా, ఎలా ఇచ్చినా కూడా సో అర్థం చేసుకోండి, ఒక్కొక్క బుక్లో ఒక్కొక్క లాగుంటుంది. ఇవన్నీ తమిళ నుండి ట్రాన్స్లేట్ చేసి రాస్తారు కాబట్టి ఇలా వస్తాయి. సో ఉన్నతోద్యోగులను పెరుంతరం అని, చిన్న ఉద్యోగులను సిరుంతరం అని పిలిచారు. ఉద్యోగులందరికీ భూములను ఈనాములుగా ఇచ్చేవారు. పరిపాలన కోసం దేశాన్నంతటినీ కలుపుతూ నలుమూలలకు రాచమార్గాలను నిర్మించారు. ఇవి రాజకీయ, వ్యాపార కార్యకలాపాలకు కూడా ఉపయోగపడ్డాయి. చోళుల కాలంలో మంత్రి పరిషత్ గురించి తెలియజేసే శాసనం తిరుముక్కడల్లోని వీరరాజేంద్ర శాసనం. మంత్రి పరిషత్లోని ఉద్యోగులు అధిగరైగల్ రాజుకు సలహాలిచ్చే ఉద్యోగుల సభ, ఓలయ నాయకన్ రాజాజ్ఞలను అమలుపరిచే ఉద్యోగి, పెరుంతరం ఉన్నతోద్యోగులు, సిరుంతరం క్రింది ఉద్యోగుల సభ, కోరుమిగల్ లేదా పనితుక్కల్ వివిధ తరగతుల ఉద్యోగులు. చోళుల కాలంలో ఆదాయ వ్యయాలు. ప్రధాన ఆదాయ మార్గం భూమి శిస్తు. పన్ను మొదటి రాజరాజు కాలంలో పంటలో 1/3 వంతు ఉండేది. తర్వాత కాలంలో పంటలో 1/6 వంతుగా ఉంది. చోళుల కాలంలో పన్నుల భారం ఎక్కువ. ప్రజలు పన్నులను ధన ధాన్య రూపాల్లో చెల్లించేవారు. చోళరాజులు కరువులప్పుడు పన్నులను రద్దు చేసేవారు. క్రింది స్థాయిలో ప్రజాస్వామ్య వికేంద్రీకృతమైన పరిపాలన కొనసాగింది చోళుల కాలంలో. చోళులు రాజ్యాన్ని ఈ క్రింది విధంగా విభజించారు. రాజ్యాన్ని మండలాలుగా అంటే మండలాలుగా లేదా ప్రావిన్సులుగా అంటే రాష్ట్రాలుగా లేదా రాజ్యాలుగా, మండలాలను వలనాడులుగా అంటే జిల్లాలుగా, వలనాడులను నాడులుగా అంటే తాలూకాలుగా, నాడులను కొట్టములుగా అంటే గ్రామాల సముదాయంగా చోళ సామ్రాజ్యాన్ని విభజించారు. మండలం లేదా రాష్ట్రం లేదా రాజ్యం. మండలాన్నే రాష్ట్రం లేదా రాజ్యం అని పిలిచేవారు. మండలానికి అధిపతి రాజప్రతినిధి. సాధారణంగా ఇతడు రాజకుమారుడై ఉంటాడు. మండలంలోని అన్ని వర్గాల ప్రజలకు ప్రాతినిధ్యం వహించే ప్రజాప్రతినిధి సభ ఉండేది. వలనాడులు లేదా జిల్లాలు. మండలాలను వలనాడులుగా విభజించారు. వలనాడులో నట్టార్ అనే స్వపరిపాలన సభ పనిచేసేది. వలనాడులో ప్రధాన అధికారులు ఉదయని, నాడు కిలవన్ మరియు నలవన్. పెద్ద పట్టణాలకు నగరత్తార్ అనే సభ నగర ప్రజలకు ప్రాతినిధ్యం వహించేది.
నాడు. నాడుకు ఇతర పేర్లు కుర్రం, కొట్టం. నాడులో వెల్లాల అనే భూపెత్తందారుల ఆధిపత్యం సాగేది. 12, 13 శతాబ్దాల్లో వర్తక సంఘాల వారు, చేనేతగాండ్రు భూమిని సంపాదించి నాడు పరిపాలనలో పాల్గొనడం ప్రారంభించారు. నాడు పాలనలో బ్రహ్మదేయ ముఖ్య పాత్ర వహించింది. చోళ సామ్రాజ్యంలో దాదాపు 300 బ్రహ్మదేయాలు ఉండేవి. బ్రహ్మదేయ అంటే బ్రాహ్మణులకు సంబంధించింది. గ్రామ పరిపాలన. చోళులు గ్రామాల్లో ప్రజాస్వామ్యయుతమైన స్థానిక స్వపరిపాలనా వ్యవస్థని ప్రవేశపెట్టారు. భారతదేశంలో స్థానిక స్వపరిపాలన చరిత్ర అనేది చోళులతోనే ప్రారంభమైంది. గ్రామ సభలు సంపూర్ణ స్వయం ప్రతిపత్తి అధికారాలు చోళుల కాలంలో చెలాయించాయి. పరాంతక చోళ 1 వేసిన ఉత్తరమేరూరు శాసనం గ్రామ స్వపరిపాలన గురించి సమాచారాన్ని ఇస్తుంది. గ్రామ పరిపాలన నిర్వహించడానికి ఒక గ్రామ సభ ఉండేది, అంటే అసెంబ్లీ. గ్రామానికి సంబంధించిన అన్ని పాలనా అంశాలపై గ్రామ సభకు సర్వాధికారాలు ఉన్నాయి. గ్రామ సభ స్వరూపం అనేది గ్రామాలను బట్టి మారుతుంది. గ్రామ స్వభావాన్ని బట్టి అసెంబ్లీని వివిధ పేర్లతో పిలిచారు. చోళుల కాలంలో అసెంబ్లీ లేదా గ్రామ సభకి గల వివిధ పేర్లు. అసెంబ్లీ పేరు మరియు సభ్యులు. ఉర్ అంటే వ్యవసాయ గ్రామాలను పాలించే గ్రామ సభ. ఇందులో గ్రామాల్లోని భూస్వాములు సభ్యులుగా ఉండేవారు. సభ అగ్రహార లేదా బ్రహ్మదేయ గ్రామాలను పాలించే గ్రామ సభ. ఇందులో బ్రాహ్మణులకు మాత్రమే సభ్యత్వం కల్పించబడింది. నగర వ్యాపారస్తులు నివసిస్తున్న గ్రామాలను పాలించే గ్రామ సభ. ఇందులో వర్తకులు మాత్రమే సభ్యులు. గ్రామాల్లో పరిపాలనను సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రతి గ్రామాన్ని 30 వార్డులుగా విభజించారు. ఈ వార్డులని కుడుంబులు అని పిలిచేవారు. ప్రతి వార్డు లేదా కుడుంబు నుండి ఒక సభ్యుణ్ణి కుడువలై పద్ధతి ద్వారా గ్రామ సభకు ఎన్నుకునేవారు. కుడువలై అంటే లాటరీ పద్ధతి. గ్రామ సభల ఎంపికకు నామినేట్ చేయబడ్డ వ్యక్తుల పేర్లను తాళపత్రాలపై రాసేవారు. గ్రామసభ కార్యనిర్వాహక సభ్యులను వారియప్పేరు మక్కల్ అని పిలిచేవారు. గ్రామసభ సభ్యులు కావడానికి ఉండాల్సిన అర్హతలు చాలా చాలా ఇంపార్టెంట్. అప్లికేషన్ బిట్ అడిగితే ఇలాంటి వాటి నుంచే అడుగుతారు. సో చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. గ్రామసభ సభ్యులు కావడానికి ఉండాల్సిన అర్హతలు 35 నుంచి 70 సంవత్సరాల మధ్య వయస్సు ఉండాలి. వేదాలు, ధర్మశాస్త్రాలు మరియు బ్రాహ్మణాలు చదివిన విద్యావంతులై ఉండాలి. సొంత ఇల్లు కలిగి ఆస్తిపరుడై ఉండాలి. 3/4 ఎకరాల సొంత భూమిని కలిగి ఉండాలి. ఒకవేళ భూమి 1/8 వంతు మాత్రమే ఉన్నట్లయితే ఒక వేదంలో 4 భాష్యాల్లో పూర్తి ప్రావీణ్యం కలిగి ఉండాలి. చాలా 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 ఇంపార్టెంట్.
గ్రామసభ సభ్యులు కావడానికి ఉండాల్సిన అర్హతలు. గ్రామసభ సభ్యులుగా ఉండకూడని వారు అనర్హులు ఎవరో చూద్దాం. గత 3 సంవత్సరాల్లో సభ్యులుగా ఎన్నికైన వ్యక్తులు పోటీ చేయరాదు. అక్రమ ఆస్తులు కలిగి ఉన్నవారు పోటీ చేయరాదు. గతంలో సభ్యుడిగా ఎన్నికైన ఆదాయాలు లెక్కలు అప్పగించని వారు మరియు వారి బంధువులు కూడా పోటీ చేయకూడదు. పంచమహాపాపాలు చేసిన వారు వారి బంధువులు కూడా అనర్హులే. పంచమహాపాపాలంటే బ్రాహ్మణుణ్ణి చంపడం, మద్యం సేవించడం, దొంగతనం చేయడం, వ్యభిచారం చేయడం, బహిష్కృతులతో సంబంధం కలిగి ఉండడం మరియు నిషిద్ధ వంటకాలు తినడం. ఇవన్నీ కూడా పంచమహాపాపాలు. బహిష్కరించిన వారు బహిష్కృతులు అంటే. సో వ్యసనపరులు, మానసిక రోగులు, నిషిద్ధ ఆహారం స్వీకరించేవారు, వీరందరూ కూడా పోటీ చేయకూడదు, గ్రామసభ సభ్యులుగా ఉండకూడదు. ఎన్నికలు జరిగేటప్పుడు ఉత్తరమేరూరులోని గ్రామసభ మండపానికి పసిపిల్లలతో సహా గ్రామం మొత్తం హాజరు కావాల్సి ఉంటుంది. వ్యాధిగ్రస్తులకు మరియు తీర్థయాత్రలకు వెళ్ళిన వారికి మాత్రమే మినహాయింపు ఉంటుంది. వీరు హాజరు కాకపోయినా పర్లేదు, వ్యాధిగ్రస్తులు మరియు తీర్థయాత్రలకు వెళ్ళిన వారు. మిగిలిన గ్రామం మొత్తం హాజరు కావాల్సి ఉంటుంది. గ్రామసభ సాధారణంగా దేవాలయ ప్రాంగణంలో జరిగేది. చోళుల కాలంలో గ్రామాలు స్వయం ప్రతిపత్తిని కలిగి ఉండేవి. గ్రామాల్లో ఉన్న సభను పెరుంగూర్ అని, అందులోని సభ్యులను పెరుమక్కల్ అని పిలిచేవారు. పట్టణాల్లో ఉండే స్వయం ప్రతిపత్తి పాలనా వ్యవస్థను తాన్ కుర్రం అనేవారు. చోళుల కాలంలో ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయబడ్డ గ్రామ కమిటీలను ఏమంటారు? వారియం అంటారు. వారియం కమిటీలు గ్రామ అసెంబ్లీ పర్యవేక్షణలో గ్రామ పాలనను నిర్వహిస్తాయి. So thank you friends, please subscribe this channel. మీకు ఎవరికైనా పీడిఎఫ్ ఫ్రీగా చదువుకోవాలనుకుంటే యాప్లో స్టోర్లోకి వెళ్ళండి, అక్కడ 1 రూపీ అనున్న పీడిఎఫ్ని ఓపెన్ చేసి చదువుకోండి, ఎలాంటి పేమెంట్ చేయకండి. ఒకవేళ ఫుల్ పీడిఎఫ్ కావాలి అనుకుంటే అదే స్టోర్లో డౌన్లోడ్ పీడిఎఫ్ అనే ఇంకొక కోర్సు ఉంటుంది, దానికి 30 రూపీస్ పే చేసి డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి ఫ్రెండ్స్. Thank you. ఈ ఫ్రీ పీడిఎఫ్ ఫిబ్రవరి 26 వరకు మాత్రమే అవైలబుల్ ఉంటుంది.